Welcome to Just a Minute Jesus. ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసే చచ్చనీకుల్లో ఐదవదిగా చింత. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34 వచనం, రేపటిని గూర్చి చింతింపకుడని యేసుక్రీస్తు ప్రభులు వారు మొదటి శతాబ్దంలో కొండ మీద అద్భుతమైన ప్రసంగం చేయడం జరిగింది. ఆయన ప్రసంగిస్తున్నప్పుడు బహుశా ఆనాటి యూదా జనాంగము ఇలా అనుకుని ఉండొచ్చు, మా జీవితంలో చింత, బాధ, ఆందోళన ఏమాత్రం లేవు కదా, ఈయన ఎందుకు ఇలా బోధిస్తున్నాడని అనుకుని ఉండవచ్చు. కానీ ఈ 21వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ చింతకు, ఆందోళనకు గురవుతూ ఉన్నారు. చింత మానవ జీవితాన్ని సర్వనాశనం చేసే ఒక సత్యనీగతో సమానము. డేల్ కార్నెగీ ఆందోళన చెందకు ఆనందంగా జీవించనే పుస్తకంలో అద్భుతమైనటువంటి సత్యాలను తెలియజేయడం జరిగింది. గతానికి భవిష్యత్తుకు దారిచేసే ఇనుప తలుపులను మూసేయండి, వర్తమాన కాలంలో మీరు జీవించి దేవునికి ఆశీర్వాదకరంగా జీవించమని ఎన్నో నీతి సూత్ర బోధించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు మీ చింత యావత్తు నా మీద వేయమని చెప్పడం జరిగింది. ఆమెన్.